సమాజంలో ఎంత మంచిగా బ్రతకాలా లేదా ఎంత మంచి మోరల్ వాల్యూస్తో, ఎంత మంచి నీతులతో బ్రతకాలి అన్నదానికి ఒక ఉదాహరణగా తీసుకుంటే, నువ్వు ఎప్పుడైతే సమాజంలో బ్రతకాలా, మంచిగా బ్రతకాలి, ఒకరు నా వైపు వేలెత్తి చూపించకుండా నైతిక విలువలతో నేను బ్రతకాలి అని అనుకున్నప్పుడు, అవతల వ్యక్తులు నువ్వు మంచిగా బ్రతుకుతున్నప్పుడు, నైతికంగా బ్రతుకుతున్నప్పుడు ఆ వ్యక్తి ద్వారా నాకు హాని లేదు, వాడు మంచి స్వభావం కలిగినారు, వాళ్ళు మంచి స్వభావాన్ని, సహజ స్వభావాన్ని కలిగిన వారు అన్నప్పుడు వాళ్ళు నిన్ను ఇగ్నోర్ చేయడానికి ఇష్టపడరు. అందుకోసమనే నువ్వు ఎంత మంచిగా మారాలి, ఎంత ఔదార్య గుణాన్ని కలిగిన మంచి వ్యక్తిగా నువ్వు మారాలి అంటే, ఎప్పుడైతే నువ్వు మారతావో, మారాలి అంటే నువ్వు ముందు నైతిక విలువల ప్రకారం నడుచుకుంటే, నడుచుకుంటున్న నీవు అవతల వ్యక్తి నిన్ను ఏమాత్రం నిర్లక్ష్యం చేయడానికి, నిన్ను ఇగ్నోర్ చేసేదానికి అవకాశమే లేదు. మంచిగా ఉన్న పండును ఎవరైనా తీసుకుంటారు, కానీ కుళ్ళిపోయిన పండును ఎవరు తీసుకోవడానికి ఇష్టపడరు. కాబట్టే నువ్వు ఎంత మంచిగా తయారైపోవాలంటే అవతలి వాళ్ళు నిన్ను నిర్లక్ష్యం చేయడానికి కూడా భయపడాలి. అందుకోసమే అటువంటి మంచి స్థాయిలోకి ఎదిగేవాడిగా ఈ సమాజంలో ఈ స్థాయిలో నువ్వు ఉండాలి.